Hi everyone, welcome to Vishali creations. నేను మీ విశాలిని. ఈరోజు నేను మీకు ఏం నేర్పించాలనుకుంటున్నానంటే, మనం ఊలుతోటి చూసారా, ఊలుతోటి చాలా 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 అంటే చాలా రకాలు చేసుకోవచ్చు. డోర్ కర్టెన్స్ చేసుకోవచ్చు, మనం ఇలా కప్స్ పెట్టుకుంటాం కదా, ఇలాంటి ప్లేట్ లాంటివి చేసుకోవచ్చు. మన డైనింగ్ టేబుల్ మీద కూడా బాగా యూజ్ అవుతుందన్నమాట. మన డైనింగ్ టేబుల్ మీదకి మనం ప్లాస్టిక్ అవి యూజ్ చేస్తాం కదా, అలాంటివి కాకుండా చాలా అందంగా ఉండడానికి ఈ ఊలుతో చేసుకోవచ్చు. ఇంకా మనకి నార్మల్ థ్రెడ్స్ ఉంటాయి, ఆ థ్రెడ్స్తో కూడా కుట్టుకోవచ్చు అన్నమాట. ఊలు అనేది మనం వాష్ చేసుకోవచ్చు, వాష్ చేసుకున్నాక మళ్ళీ రీయూజ్ చేసుకునేలాగా ఉంటుంది. ఈ ఊలుతోటి చూసారా, ఇది మధ్యలో వచ్చింది కదా, ఇది ఎలా కుట్టాలి, ఇవి చూసారా రింగ్స్. ఇది పౌచ్ బేస్ మాట. ఇది పౌచ్కి బేస్ ఇచ్చి ఆపేసాను నేను. ఈ రింగ్స్ అనేవి ఎలా వస్తాయి, ఇవన్నీ కూడా మనం ఈ ఊల్ క్లాసెస్లో నేర్చుకోవచ్చు. ఓకే, ఈ ఊల్ని కుట్టడానికి అనేది సపరేట్గా ఒక నీడిల్ ఉంటుందండి. చూసారా నీడిలు 12, దీని నెంబర్ 12. ఓకే, ఈ 12 నీడిలు మనం మగ్గం వర్క్ నీడిల్ అయితే ఈ కొక్కెం అనేది సన్నగా ఉంటుంది, ఎందుకంటే అది క్లాత్లో దించుతాం కాబట్టి అది సన్నగా ఉంటుంది. ఇది మనం ఊలు అయితే వెడల్పుగా ఉంటుంది, లావుగా ఉంటుంది కదా, థ్రెడ్ కంటే మనకి చాలా లావు ఉంటుంది కాబట్టి ఈ లావుగా ఉన్నదాన్ని కుట్టడానికి కొంచెం కొక్కెం దీనికి లావుగా ఉంటుంది. ఓకే, ఇవి కనుక మనం నేర్చుకుంటే మనకి మార్కెట్లో కూడా చాలా వాల్యూ ఉందండి దీనికి. ఇలా చిన్న చిన్న ప్లేట్స్లా చేసి ఇలా చిన్న డిజైన్ చేసి సేల్ చేసుకోవచ్చు. ఇంకా మనకి మనం ఇంట్లో ఉండి మన ఇంటీరియర్ అంటే మన డైనింగ్ టేబుల్ మీద కానీ, మన వాల్ కర్టెన్స్ కానీ, డోర్ కర్టెన్స్ కానీ, ఇంకా టీవీ మీదకి చాలామంది కవర్ చేసుకున్నట్టు వేసుకుంటారు, చేసుకోవచ్చు. ఇంకా ఫ్రిడ్జ్ మీదకి చేసుకోవచ్చు. ఇలా స్క్వేర్ మోడల్లో చేసుకుని కుట్టుకోవచ్చు వీటిని. ఓకే, ఇది మీకు స్టార్టింగ్ ఎలా అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అంటే చూసారా, చిన్న హోల్ వచ్చింది కదా, అసలు మనం ఈ థ్రెడ్ని ఎలా పట్టుకోవాలి, నీడిల్ని ఎలా పట్టుకోవాలి. చాలామంది చాలా వీడియోస్లో అయితే చూసాను నేను, చాలామంది నీడిల్ అయితే ఇలా పట్టుకుంటున్నారు. ఇలా పట్టుకోవచ్చు, అంటే మీ కంఫర్టబుల్. నాకైతే నేను ఇలా పట్టుకుంటాను. మనం పెన్ మగ్గం వరకు వచ్చిన వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడు నేర్చుకున్న వాళ్ళకి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనం పెన్ ఎలా అయితే పట్టుకుంటామో అలా పట్టుకోవాలి దీన్ని. ఓకే, థ్రెడ్ కూడా అంతేనండి. థ్రెడ్ కూడా మీకు ఈజీ, మీకు ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలా పట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నాకైతే నేను నేర్చుకున్న టైంలో మేము ఇలా పట్టుకునేవాళ్ళం. అంటే చూడండి, ఈ 2 ఫింగర్స్తో స్టార్ట్ చేసి దీన్ని పట్టుకొని ఈ 3 ఫింగర్స్ నుంచి 2 ఫింగర్స్ పైనుంచి వెళ్ళి కింద ఈ చిన్న వేలు ఉంది కదా, దీంతో లాక్ చేయడం అన్నమాట. లాక్ చేస్తే టైట్గా వస్తుంది మనకి. మీకు ఇలా రావట్లేదు అని అనుకుంటే మీరు ఇలా పట్టుకోవచ్చు, మనం మగ్గం వర్క్ చేస్తున్నప్పుడు పట్టుకుంటాం కదా అలా. ఓకేనా, ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఈ కొక్కెం అనేది ఎప్పుడైనా సరే మనం మగ్గం వర్క్ చేసినా ఈ వర్క్ కుట్టినా కానీ ఈ కొక్కెం అనేది మన వైపే ఉండాలి. చూసారా, ఇటువైపు నుంచి ఇలా తిప్పాలి.
ఓకే, ఇది లాక్ అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఇటువైపు నుంచే తీయాలండి, ఇటువైపు నుంచి కాదు. ఇటువైపు నుంచి తీసి ఇలా. ఓకే, 3 అయితే పడింది మనకి, ఈ ఎక్స్ట్రా అయితే ఉంటుందండి. 3 అయితే పడింది. ఇది ఇలా సేమ్ రింగ్స్ మాట. ఫస్ట్ మీరు రింగ్స్ కుట్టడం అనేది నేర్చుకోవాలి. ఇలా వేసుకుంటూ వెళ్తే నేను ఒక చూడండి 1 2 3 4 5 6 వేస్తున్నాను ఇప్పుడు 6. ఓకే, ఇలా రింగ్లా చేయాలి అనుకుంటే 6కి మళ్ళీ ఇలా వెనక్కి తిప్పి దీన్ని ఇలా లాక్ చేసుకోవాలి ఇక్కడ. అలా కాదు నేను బేస్ చేయాలి అని అనుకుంటే, ఇలాంటి బేస్ కావాలి అని అనుకుంటే కనుక ఇలా స్ట్రైట్గా మనకి ఎంత పొడవు అయితే మనం ఎంత లెంత్ అయితే కుట్టాలని అనుకుంటున్నామో అంత లెంత్కి మనం ఈ చైన్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఓకే, నేను ఇప్పుడు ఈ రింగ్ ఎలా అనేది చూపిస్తున్నాను చూడండి, ఆ రౌండ్ ఎలా వచ్చింది అనేది. ఓకే, 7 కదా, 7 నుంచి చూడండి మళ్ళీ మనం ఏదైతే స్టార్ట్ చేసామో అక్కడ ఆ రింగ్లోకి మధ్యలోకి అనమాట. ఇలా ఊలు ఎప్పుడు కూడా టైట్గా కుట్టకూడదండి, ఎందుకంటే టైట్గా ఇలాగా మనకు దగ్గరగా అయిపోద్ది అన్నమాట. ఇలా దగ్గర అయిపోద్ది. ఇలా దగ్గర అవ్వకుండా ఇలానే ప్లేట్లా రావాలి అని అనుకుంటే కనుక చక్రంలాగా లూజుగా, మరీ లూజ్ ఉండకూడదు, మరీ టైట్ ఉండకూడదు. ఓకే, ఇలా వేసుకున్నాం కదా. ఎప్పుడైనా మనం ఏదైతే ఈ వేలుతో పట్టుకున్నామో దాని లోపల నుంచి, మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు, దాని లోపల నుంచి ఇలా తీసుకున్నాను. మళ్ళీ ఇలా లోపలికి రింగ్ చేసాం కదా, ఈ రింగ్ చేసిన దాంట్లోకి ఇలా వేయాలి. 3 వచ్చాయి కదా చూడండి, 1 2 3. దీన్ని మళ్ళీ తీసి 2 చేస్తాను అనమాట. 2 1 2, మళ్ళీ దీన్ని 1 చేస్తాను. ఓకే, చూడండి మళ్ళీ మళ్ళీ దారం తీసుకున్నాను, మళ్ళీ వేసాను, మళ్ళీ 3 వచ్చాయి, మళ్ళీ 2, మళ్ళీ 1. ఒకవేళ మనం కలర్ మార్చుకోవాలి అని అనుకుంటే ఇక్కడ కట్ చేసి మరి ఇంకొక కలర్ యాడ్ చేసుకొని దాంతో కంటిన్యూస్గా కుట్టేయచ్చు. దీని పెద్ద కన్ఫ్యూజ్ ఏమి ఉండదండి. ఇలా ఓకే, చూసారా నేను టైట్గా వేస్తున్నాను, చిన్న బుట్టలా వస్తుంది చూడండి. ఇలా చిన్న బుట్టలా వస్తుంది, దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. మనం వేసిన ఈ కూర్పు అంతా కూడా దగ్గరికి వచ్చేసి బుట్టలా అయిపోద్ది. మనం చిన్న చిన్న ఫ్లవర్ వాజుల కింద అల్లుకోవాలనుకున్నా, లేకపోతే చిన్న పిల్లలకి పాల సీసాలు చూసారా మనకి, ఇవి బాటిల్స్కి కవర్ లాంటివి వేస్తాం కదా, మన ఓన్గా ప్రిపేర్ చేసుకున్నది వేరు కదా, బయట కొన్నవంటే చాలా దొరుకుతాయి. కానీ చూసారా చిన్న బుట్టలా వచ్చింది.
చిన్న రింగ్లా వచ్చింది కదా, టైట్గా వేస్తే ఇలా వస్తుంది. కొంచెం లూజ్గా వేసుకుంటే మనకి ఇలా వచ్చేస్తుంది అన్నమాట, ఇలా వస్తుంది. ఓకే, ఈ ఊలుకి సంబంధించిన చాలా రకాలు ఉన్నాయి. ఒకవేళ మీకు ఇంకా నేర్చుకోవాలి, దీనికి ఇంకా ముందు ముందుకి ఇవి ఎలా కుట్టాలి ఏంటి, ఇలా బేస్ ఎలా వేసుకోవాలి ఏంటి అనేది మీరు నేర్చుకోవాలనుకుంటే కనుక నాకు ఒక చిన్న కామెంట్ పెడితే ఎంతమంది నేర్చుకోవాలంటున్న దాన్ని బట్టి చూసి నేను ఇంకో వీడియో చేయగలను. ఓకే ఓకే, ఇలా మనం బుట్టలా కుట్టుకున్నాం కదా, ఒకవేళ దీన్ని ముడి వేసుకోవాలనుకుంటే ఏమీ లేదండి, ఇలా టైట్గా లాగేసి ఇలా రెండు చైన్ల కింద వేసుకుని ముడి వేసుకుని ఇలా ఇలా తిప్పిస్తే ముడి పడిపోద్ది మీకు, ఇలా వస్తుంది. ఓకే, ఇది కనుక ఇంకా మీరు నేర్చుకోవాలనుకుంటే కనుక నాకు ఒక చిన్న కామెంట్ చేస్తే నేను మిగిలిందంతా కూడా నేర్పించడానికి వీడియో తీస్తాను. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching everyone. Bye bye.